ఇది దోతికట్టడానికి ఏం తెలియదు కావచ్చు అని అనుకుంటే ఎట్లా? నేను తక్కువ మాట్లాడాలనే ఉన్నది. ఎందుకంటే అనేక విషయాలు వ్యక్తిగతమైన పెద్దలు ఉన్నారు, మాట్లాడేవి కూడా. సరే, నాకు కొన్ని కొంటితనాలు వెళ్తాయి కదా. ఎందుకంటే నేను బీజేపీలో పనిచేసిన, టీఆర్ఎస్లో పనిచేసిన కాబట్టి ఈ రోగం ఎక్కడ ఉన్నదో నాకు తెలుస్తుంది కొంచెం. బీజేపీలో పనిచేసినప్పుడు క్రమశిక్షణ తెలిసింది, టీఆర్ఎస్లో పనిచేసినప్పుడు తెలంగాణ తెలిసింది, తెలంగాణలో ఉన్న కొంటెతనాలు తెలిసింది. ఈ కొంటెతనం అక్కడి నుంచి పుట్టింది కాబట్టి నేను కాసేపు మాట్లాడుతాను, అంతే, ఏం లేదు. ఇదంతా ఎక్కడ పుట్టింది? ఇన్ని జిల్లాలు ఎందుకైనా ఎరికారా? మా దాంట్లో వాడు జిల్లా అధ్యక్షుడైండు కరీంనగర్. ఆ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని ఎత్తుకొని ఎగిరిండు. ఆహా, వాడిని కూడా ఎత్తుకొని ఎగురుతాడా? నన్ను నేనొక్క నేను రా ఎత్తుకొని ఎగిరతోని నేనే చెప్పాలి, మీరే వినాలి తప్ప ఎత్తుకొని ఎగిరతోళ్ళు ప్రతి జిల్లాకు ఉంటారు అన్నట్ట. కాబట్టి దీన్ని 33 చేస్తా పో, అంతలో అయితే 40 చేస్తా. ఇప్పుడు దొయ్యకొక దొరసాని చేస్తా, అర్రకొక దొరని చేస్తా పోరా. ఇక అప్పుడు దొర ఏమవుతాడో దొరసాని చూస్తా. నేనే సీమ మంచి చేసిన పోయిన ఎత్తుకొని ఎగిరితే 33 జిల్లాలే. ఎవరికి శృంగారం పాడైంది ఇది? ఈ 33 జిల్లాలు ఎవరి శృంగారం పాడైంది? ఏమి లేవు లేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఆయన అల్లిగా వచ్చి కూర్చున్నాడు తాజ్మహల్ లాంటి బిల్డింగ్. ఆ రోజు ఆ తాజ్మహల్ బిల్డింగ్ కట్టానే ఆ రోజు కూర్చుండో కూర్చోలేదో ఆయన జాగాలో వెళ్ళిపోయాడు. ఆయన కూర్చున్నాడు. ఈ కూర్చున్న దాన్ని సార్థకం చేసుకోవాలి. ఏమేం చేయాలి, ఆయన ఏమేం తప్పులు చేసిండో మనసులో చెప్పాలి, ఆయన చేసినట్టు చేయాలి. అల్కగా అయిపోయి కూర్చుంది అంతే. ఆయన సరిదిద్దే సీట్లకు వచ్చిండు. ఆయన ఇంటానంటాను, ఎందుకు ఇంటాను ఎరికేనా? ఆయన ఈయన తోడు కూడా కాదు అనుకోకుండా వచ్చిండు. ఇన్నట్టు చేయకపోతే ఆయనకేం తెలియదు అనుకుంటాం. ఇన్నట్టు చేయకపోతే ఆయనకేం తెలియదు అనుకుంటాం. ఆయన ఇన్నట్టు చేస్తాడు, అన్ని అన్నట్టు చేస్తాడు. ఈయన 33 చేస్తే ఆయన సగం చేస్తే పెద్దోడు అన్నట్టే. ఆయన 33 చేసిపోయిండే, ఇది తప్పే అని మనమే అంటాను. ఎస్, తప్పు. వీళ్ళందరూ అందరి కోరిక మేరకు నేను 33 కాదు దీన్ని 13 చేస్తాను అంటాడు. ఏమే ఇప్పుడు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఒక జిల్లా ఉంటే ఏమవుతుంది? ఎవరో 17 అయితే సారదా ఇద్దరు కలెక్టర్లు, ఈ పక్క ఒక కలెక్టర్, ఆ పక్క ఒక కలెక్టర్ మనకు అనంకొండకు కలెక్టర్, వరంగల్కు కలెక్టర్. ఆ కలెక్టర్కి నిమ్మలం లేదు. నేను ఐఏఎస్ చదువుకుంటే చిన్న దశ ఎక్కువ నన్ను కలెక్టర్ చేసిరండి. నేను చీరకైతే అనుకున్న కలెక్టర్ను దస్తి కలెక్టర్ చేసినని వాడు నిమ్మలంగా లేడు. ఖచ్చితంగా వాడు కోపంతో ఉన్నాడు. అందుకనే ఇది అల్కగా ఏ ముచ్చట పెట్టుకున్నాం. ఈ అభివృద్ధి అన్నాడు బహుశా బాగా తరలించాడు. మీ తరలింపులో అర్థం ఉన్నది.
కొన్ని ఏళ్ళ తల్లడిస్తారు, కొన్ని ఏళ్ళ నుంచి తల్లాట.
అరే ఉండని ఏ తరలింపు. ఇప్పుడు బట్టల బజార్కు ఒక రోడ్ అయితే బట్టల బజార్ వాళ్ళు అందరూ వచ్చారు అనుకున్న పెట్టారు. బట్టల బజార్ ఎవరులే అంటే వరంగల్ వాళ్ళు బట్టల బజార్ ఇక్కడ ఉన్నది. ఒక రోడ్డు బట్టల బజార్ మీద ఒక రోడ్ అయితే అది ఎవరి వీలు కాకుండా అయింది, దానికి వెళ్ళి పోరాకుండా. ఎవరి వీలు కాకుండా అయింది, దాని వెనకెళ్ళి పోరాకుండా అయింది. వాళ్ళు బట్టల దుకాణం నడవాలి కాబట్టి వాళ్ళందరూ వచ్చారు అనుకున్న పెట్టారు. ఈ అనంకొండ ఎందుకు నీటికి కాలిపోయిందంటే, ఎందుకు నీటిగా ఉన్నదా, అది ఎందుకు ఇబ్బంది అయితే అంటే అనంకొండకు అందరూ మా కొండ ముడకొడుకులు వచ్చిన పోరగాళ్ళని చదివించుకోవాలంటే జాగా ఎక్కడ దొరుకుతుంది? వరంగల్ దొరకదు కదా. అనంకొండ జాగా ఎందుకు ఇంత అందరికి కొంపో కూడో కట్టుకుడు ఈ రెండు. నా పేరు ఊరుగొండ రాజే, నా పేరు ఊరుగొండ రాజే. కొన్ని రోజులు గొల్ల రాజే, దాని తర్వాత ఊరుగొండ రాజే. టీఆర్ఎస్ పోయినాక రాజే యాదవ్, టీఆర్ఎస్ పోయినాక రాజే యాదవ్. నైనా నాకు నేనే మార్చుకున్నా. అసలు నాకు గొల్ల రాజాలు నా పేరు గొల్ల రాజాలే. ఎందుకంటే రాజే అనే పేరు పెట్టరు, బొంజాలనే పేరు ఉంటుంది. అందుకంటే కోవురుడు అంటారు, కోవురే అని రాయరు, కోవురుడు, కోవురుడు. నా పేరు రాజాలు, మా తాత పేరు రోష. ఎందుకంటే రోషయ్య, వీని పేరు రోషయ్య అయ్యా నాన్న కష్టతోటి. నేను బీజేపీ వచ్చినాక రాజేనే రాజేనే ఉపాయం చేసుకుని రాజే. బీజేపీ ప్రెసిడెంట్, నేను బీజేపీ ప్రెసిడెంట్ కనుక నాకు కొంచెం విలువ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది. దాని తర్వాత టీఆర్ఎస్, అక్కడ రాజే యాదవ్ నేను. ఎందుకంటే సపన జాతిని కూడా కొట్టాలి కదా, యాదవుల రూపంలో యాదవులు కూడా కొట్టాలి కదా. నాకు రాజే యాదవ్ పెట్టాడు మా కేసు పెట్టి అచ్చా బాయ్ సాబ్, ఒక విషయం చెప్పాలి. ఊళ్ళో ఒక బలవంతుడు ఉంటే ఎద్దును పడేసినందుకైనా మొద్దును లాబెట్టడానికైనా ఇక్కడ కడతాడు. ఊళ్ళో ఒక బలవంతుడు ఉంటే ఎద్దును పడేసినందుకైనా మొద్దును లాబెట్టడానికైనా వాడుకుంటాడు ఆ బలాన్ని. అదే బలం అనంకొండకు వరంగల్ పోతే అదే బలం కార్పొరేటర్ అవుతాడు. ఇదే బలం హైదరాబాద్ పోతే పి జనార్దన్ రెడ్డి, ఆలే నరేంద్ర అవుతాడు. ఇదే బలం, ఇదే బలం ఎద్దును పడేసిన మొద్దును లాబట్టిన బలం. ఇదే బలం బాంబేకి పోతే దావుద్ ఇబ్రాహిం అవుతాడు. ఇదే బలం బాంబేకి పోతే దాని స్థాన బలం మారితే దాని బలాలు మారుతాయి.
బ్యానర్ తప్పకుండా.
లేకపోతే బాల్ ఠాక్రే అవుతాడు. ఆటో రిక్షా నడిపినాడు కాబట్టి మొన్నటి వరకు ఉన్నాయని ముఖ్యమంత్రిగా ఉండే ఆయన ఆటో రిక్షా నడిపి. అంటే బలాలకు స్థానాలను బట్టి విలువ పెరుగుతూ ఉంటుంది, విలువ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంతా ఎక్కడ ఉంటుంది? బీడ్ బజారులోనే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయింది. కానీ వాళ్ళు అలసిపోయిండ్రు, పల్లెటూరు వాళ్ళు వచ్చి దుకాణాలు పెట్టిండ్రు, అట్టిల్లు పెట్టిండ్రు. అరే మా గతి ఇట్లనే ఉండాలని రంది పడితే ఎట్లా? ఆ గతిని మార్చుకునే ఉపాయం ఏంటని ఎంకుల రాజా. ఇప్పుడు నేను రాజాలు పోయి రాజయ్యనై రాజయ్య యాదవ్నై నేను ఢిల్లీ కోసం సూటి పెడతాను, అప్పుడు ఆర్కే యాదవ్ అవుతాను అనుకుంటారు. ఆర్కే యాదవ్ అవుతాం అనుకుంటారా? ఢిల్లీలో ఏదైనా పోస్టు సంపాదిస్తే ఆర్కే యాదవ్ మార్చుకుంటా. మన తలరాత ఎవడు మార్చాడు? మనది మనమే మార్చుకోవాలి. మన తలరాత ఎవడు మార్చాడు కాక మార్చాడు, మనమే మార్చుకోవాలి. నేను గల్లీలో ఉంటా అంటే నాకు ఈ వాసన పడితే ఈ వాసనతోనే నిద్రొస్తుంది. ఇప్పుడు మా అల్లుడు అమెరికాలో ఉంటాడు. అమెరికా నుంచి వచ్చి పాత బస్తీలో మళ్ళీ వాళ్ళది హైదరాబాద్ పాత బస్తీలు ఉంటారు. వారికి ఆడలే తెలియదు తప్ప. నేను రెడ్డిపురంలో ఉంటా, మా ఇంటికి తిరిగి రావాలి కదా, ఆయన నిద్రపట్టలేదు. ఎందుకంటే లొల్లి అవుతుంది, లొల్లి అవుతలేదా? రైలు పట్టాల పక్క పండి ఇల్లు ఉన్నోనికి ఆ రైలు పట్టాల చప్పుడు వినత్తనే నిద్ర వస్తుంది సుమా. లేకపోతే నేను ఎక్కడో బయట పడ్డట్టున్నా, నేను ఎక్కడో అడవిలో ఉన్నట్టున్నా అని అనుకుంటాడు. ఇప్పుడు అనంకొండ ఉన్న వాళ్ళందరూ వలసదారులే, అనంకొండ ఉన్న వాళ్ళందరూ వలసదారులే, వరంగల్ ఉన్న వాళ్ళు పట్టేదారులే, వరంగల్ ఉన్న వాళ్ళు పట్టేదారులే. నా పట్టా భూమి విడిచిపెట్టనంటాడు, గదే గల్లీలు ఉంటాడు. ఆ గల్లీలో అమ్మితే పట్టా భూమి బ్రహ్మాండమైన భూమి వస్తుంది ఇంత అనకుండా. దానికోసం రంది పడద్దు. డెవలప్మెంట్ ఎవరి చేతులు ఉండేది కాదు, దాన్ని ఆపేది మన తరం కాదు. ఖండాంతరాలు పోతుంది డెవలప్మెంట్, మనం దాన్ని ఎవరు ఆపుతాం?
కాబట్టి ఇది అలకటి ముచ్చటే, కానీ మనం అనుకోని చేసినట్టుంటే ఇంకా మంచిది. ఇప్పుడు అనంకొండ వరంగల్ అనిపించుకుంటానంట, అది అనంకొండ అనిపించుకుంటానంట లేదు, అనంకొండే వరంగల్ అనిపించుకుంటారు. వరంగల్కి ఏం నష్టం రాదు, దీని వల్లనే ఏం కొంపలు అంటకపోవు. కానీ వరంగల్ వాళ్ళు అర్థం చేసుకునేది వరంగల్ అర్థం చేసుకోవాలి, వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉన్నది. అంటే మనం అందరం దాదాపు ఈ అనకొండలో అంతా పరాయి కూలీల నుంచి వచ్చిన వాళ్ళమే నాకు తెలిసి. అయితే ఈ బాపన్ వాడు వాళ్ళే పాతోళ్ళు, బాసిల్ వారు పాప కుమార్ పెళ్ళి.
మసిలివారు బాబు కుమార్పల్లి.
అయితే వాళ్ళని బదిలాన్ని ఇతరికి రాదు. ఎందుకే కుమార్ పెళ్ళోడు బాపన వాడకున్నోడు దండం పెడతానన్నా ఇతరికి వచ్చి ఇల్లు కట్టుకోడు. అరే నా ఇల్లు నీకు ఇద్దరు నేను ఇక్కడ షాప్ పెట్టుకుంటాడే అన్నో కన్నా ఇల్లు మరలు రామా నేను ఇయ్యను కాదు ఇయ్యను. అందుకనే ఇది KCR దగ్గర ఉన్న కొంటతనం. ఈ కొంటతనంతో కరీంనగర్లో పుట్టింది ఈ రోగం. కరీంనగర్లో ఒక జిల్లా అధ్యక్షుడిని ఎత్తుకొని ఇప్పుడు ఆయన కరీంనగర్ ఎమ్మెల్యే, ఆయన ఒకప్పుడు మంత్రి ఉండే, ఈ ఈటల రాజేందర్ ఎత్తుకొని ఇల్లు పాడే దాంతో రోగం వచ్చి ఈటల రాజేందర్ ఎత్తుకునే ఇల్లే. ఆహా, ఈటల రాజేందర్ గారిని కూడా ఎత్తుకోలేకపోతారు. కానీ KCR కోపడితే 33 అని. మనకు 2 జిల్లాలు చాలు, మనకు 2 జిల్లాలు చాలు. ఇప్పుడు ఒక సమ్మక్క సారలమ్మ పేరు మీద పెట్టి వాళ్ళకు గిరిజనులు ఉంటారు కాబట్టి ఆ బెల్ట్ అంతా ఒక జిల్లా, మన అంతా ఒక జిల్లా చాలు. ఏమున్నది దీంట్లో? ఈ జిల్లాలతో మనకు పంచాయతీ లేదు. డెవలప్మెంట్ అనేది రకరకాలు ఉంటుంది కదా. కాబట్టి మన అందరం సహకరించుకుందాం, మనం తెచ్చిన పేరు తెచ్చుకుందాం. అయితే మనం తెచ్చిన పేరు తెచ్చుకుందాం, అదే వస్త తప్పకుండా. వెంకటనారాయణ సార్ మొదలుపెట్టిందంటే మామూలుగా ఉండదు, దానికి ఎగురం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమానికి ఆయన సారథి, ఆయన కంకణం గడ్డలో బొట్టు పెట్టలే, కంకణం గడ్డలో బొట్టు పెట్టలే. కానీ కాకతీయ యూనివర్సిటీలో పుట్టిందే కదా, అక్కడనే స్టార్ట్ అయింది కదా. మరి KCR కూడా ఆడ పోయి దండం పెట్టి వచ్చేది బయటకనే, ఆడ దండం పెట్టి వచ్చేది బయటకనే, లక్ష్మీకాంతరావు ఇంటికన్నా గోలినే. కాకతీయ యూనివర్సిటీకి దండం పెట్టింది. కాబట్టి వెంకటనారాయణ సార్ గారు మొదలుపెట్టినటువంటి ఇది ప్రారంభం కాదు, మొత్తం కూడా అవుతుందనే విశ్వాసంతో నాకు అనిపిస్తుంది. కాబట్టి సోదరుడు లేవనెత్తిన వరంగల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆలోచించదగ్గ సమస్యలే, కానీ అక్కడోళ్ళు ఆలోచించుకోవాలి.